నందిగామ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత మీ ఓటర్ కార్డును చూసి ఓటర్ జాబితాలో మీ పేరును సరిచూసుకుని మీకు ఓటు వేసే అవకాశం ఇస్తారు. ముందు మీ వేలికి ఇంక్ పూస్తారు. ఆ తరువాత మీ ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్తారు. తొలుత పార్లమెంట్ ఓటింగ్ ఈవీఎం మిషన్లో సీరియల్ నెంబర్ 2లో కేశినేని నాని అలియాస్ కేశినేని శ్రీనివాస్ అని పేరు ఉంటుంది. పక్కనే ఆయన ఫోటో, ఫ్యాన్ గుర్తు ఉంటాయి. వాటికే ఓటు వేయాలి. ఆ తరువాత అసెంబ్లీ ఓటు వేస్తారు. ఈవీఎం మిషన్లో మూడో నెంబర్ బటన్ నొక్కి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. సీరియల్ నెంబర్ 3లో Dr. Monditoka Jagan Mohan Rao అని పేరు ఉంటుంది. పక్కనే ఆయన ఫోటో, ఫ్యాన్ గుర్తు ఉంటాయి. వాటికి ఎదురుగా ఉండే బటన్ నొక్కితే బీప్ అంటూ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వస్తే మీరు ఓటు వేసినట్లు అర్థం. ఆ పక్కనే వీవీప్యాట్ లో ఫ్యాన్ గుర్తు కనిపిస్తుంది. అప్పుడు మీ ఓటు ఫ్యాన్ గుర్తుకు పడిందని అర్థం. అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మొండితోక జగన్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు. గుర్తు పెట్టుకోండి, మన గుర్తు ఫ్యాన్. Dr. Monditoka Jagan Mohan Rao గారు, సీరియల్ నెంబర్ 3.